ఎలా ఉంది మూవీ?
బాగుంది.
హుక్ స్టెప్ తెలుసా నీకు? చూసావా?
ఆ ఆ నచ్చింది.
నచ్చిందా? ఏదో ఒకసారి చెయ్యి స్టెప్. ఇంకా హాఫ్ పార్ట్ కే ఎంత ఉంది?
ఆ ఇంకా మూవీ లాగా ఉంది. బాగుంది. ఆ మెగాస్టార్ చాలా బాగుంది, అదిరిపోయింది. ఒక స్టెప్. ఓకే.
ఎంజాయ్ నెక్స్ట్ పార్ట్ కూడా.
స్ట్రాంగ్ గా అంత స్ట్రాంగ్ గా యాక్టింగ్ చేస్తున్నారు. ఆయన ఎట్లా అయితే ఆయన నాకు మెయిన్ గా ఏం నచ్చిందంటే ఆయన ఎట్లా అయితే వాళ్ళ పిల్లల కోసం ఫైట్ చేశారో, సో అది నాకు ఎక్కువ నచ్చింది. Like as a father, like how he fought for his children, అది నాకు చాలా నచ్చింది.
వెంకటేష్ గారు వచ్చిన తర్వాత యాక్టింగ్ ఎలా అనిపించింది? ఇద్దరు
వెంకటేష్ ఇద్దరు కాంబినేషన్ ఒక ఒక బెస్ట్ ఫ్రెండ్స్ జోడీలా అనిపించింది. ఇద్దరు కాంబినేషన్ ఒక ట్విన్స్ బ్రదర్స్ లాగే అనిపించాయి చూస్తుంటే. వాళ్ళిద్దరిది కూడా అదిరిపోయింది, వాళ్ళిద్దరిది కూడా యాక్టింగ్ అదిరిపోయింది కలిసి చేసినప్పుడు.
కామెడీ సీన్ అంటే కామెడీ ఎలా అనిపించింది? అంటే general comedy or else it's how kind how ఎలా అనిపించింది? ఆ కైండ్ ఎలా అనిపించింది comedy kind?
Comedy kind normal, బాగా నవ్వు వచ్చింది.
అంటే మూవీని కిడ్స్ ఇష్టపడతారా?
ఆ ఇష్టపడతారు.
ఓకే, కామెడీ సీన్స్ అవన్నీ బాగున్నాయి.
ఉమ్, బాగున్నాయి.
ఓకే, నీ ఫేవరెట్ మోస్ట్ ఫేవరెట్ ఎలిమెంట్ ఏంటి మూవీలో?
ఆ father, the father element
okay,
So many old songs are there నా చిరంజీవి గారి రిఫరెన్సెస్ ఉన్నాయి కదా, ఎలా అనిపించింది ఓల్డ్ సాంగ్స్ చిరంజీవి గారు?
like
ఓల్డ్ సాంగ్స్ అయినా కూడా అనిపించింది. అంటే పాత పాటలు కూడా ఉన్నాయి కదా సినిమాలో, ఎంజాయ్ చేశారా వాటిని?
వాటిని ఎంజాయ్ చేసా కానీ కొత్త పాటలే న్యూగా ఇప్పుడు రిలీజ్ అయినవే కొంచెం ఇంకా ఎక్కువ అమేజింగ్ గా అనిపించాయి. అవి ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేశా.
Okay.
Thank you thank you.
Thank you.
Thank you.